జయమగ్గాక. నా పేరు మీసాల రవీంద్ర. సనాతన భారతీయ ధర్మ రక్షణ కోసం జేఏసీగా ఏర్పడినటువంటి దానికి నేను సెక్రటరీగా ఉన్నాను. హిందూ దేవాలయాలు అనేటటువంటిది ఈరోజు ప్రభుత్వానికే కాదు, దేవాలయాల్లో ఉన్నత స్థాయిలో పనిచేస్తున్నటువంటి అధికారులకి కూడాను ఇది ఒక దోపిడీ కేంద్రాలుగా ఈరోజు తయారు చేశారు. ఈ సనాతన భారతీయ ధర్మాన్ని రూపుమాపేటటువంటి క్రమంలో ఎంతోమంది అధికారులు ప్రభుత్వాలకు సహకరిస్తున్నారు, హిందూ ప్రజలని దోపిడీ చేస్తున్నారు. హిందూ దేవాలయానికి మొట్టమొదట ప్రారంభం నుంచే టోల్ ట్యాక్స్ మొదలు, చెప్పుల స్టాండ్ మొదలు, సెల్ ఫోన్ దగ్గర నుండి అన్ని దోపిడీలే. హిందూ దేవాలయంలో కళ్యాణం చేసుకోవాలనుకుంటే వేల రూపాయలు కేటాయించి ఈరోజు హిందూ ధర్మ రక్షణ కోసం హిందూ కళ్యాణాలు చేసుకునేటటువంటి వాళ్ళు, మొక్కులు చేసుకునేటటువంటి వాళ్ళు, హిందూ దేవాలయాల్లో పెళ్లిళ్ళు కూడా చేసుకునేటటువంటి దుర్మార్గపు స్థితికి ఈరోజు దేవాలయాల్లో ఉండేటటువంటి అధికారులు దీనికి కారణమవుతున్నారు. దేవాలయానికి సంబంధించినటువంటి ఉన్నతమైనటువంటి అధికారులు వారు దేవాలయానికి ఆదాయం అనేటటువంటి పేరుతో సనాతన ధర్మాన్ని రూపుమాపుతున్నారు. కారణం ఏంటంటే కళ్యాణ మండపాలు అద్దెకి ఇవ్వడం, ట్యాక్స్కి ఏంటి టెండర్లు ఇవ్వడం, టోల్ గేట్ టెండర్లు ఇవ్వడం, చెప్పులు స్టాండ్లు టెండర్లు ఇవ్వడం, ప్రతిదీ టెండరే. దేవాలయంలో పనిచేయడానికి వీళ్ళకి ఉద్యోగాలు ఇవ్వలేదా ప్రభుత్వం? ప్రభుత్వం ఉద్యోగాలు ఇచ్చిన తర్వాత వీళ్ళు నిర్వర్తించింది, వీళ్ళు చేయాల్సింది పోయి వీళ్ళు టెండర్ల రూపంలో టెండర్లు వేసేటటువంటి వాళ్ళతో కుమ్ముక్కైపోయి వాళ్ళ దగ్గర ఎంతో కొంత కమిషన్ తీసుకొని టెండర్లు వాళ్ళకిస్తే ఆ దోపిడీదారులు హిందూ ప్రజలను దోచుకొని తింటున్నారు. డబ్బుండే వాళ్ళు కళ్యాణ మండపాలు బయట ఎక్కడన్నా లక్షలు ఖర్చు పెట్టి చేసుకోగలరు. కానీ పేదవారు దేవుడి సన్నిధానంలో మొక్కుకొని సింపుల్గా పెళ్లి చేసుకుందామని వచ్చిన తర్వాత ఇక్కడ 50,000 రూపాయలకి తక్కువ కాకుండా దోచేస్తున్నారు. ఈ దోపిడీకి మూల కారకులు దేవాలయంలో ఉన్నటువంటి ఉన్నత ఉద్యోగులే. ఈ రకంగా సనాతన ధర్మంపై ఈ ఉన్నత స్థాయిలో ఉండేటటువంటి ఉద్యోగులు దాడి చేస్తున్నారు. హిందూ ప్రజలందరూ గమనించాలి. హిందూ ప్రజలు గమనించి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఈ దేవాలయాల్లో ఉన్నటువంటి అధికారులకు బుద్ధి చెప్పాలి. వాళ్ళ కుటుంబాలు బతికేటటువంటిది ఈ సనాతన హిందూ ధర్మ భక్తుల వల్ల అనేటటువంటి విషయాన్ని వాళ్ళు తెలుసుకోవాలి. ధర్మాన్ని రక్షించకుండా అధర్ములకు దోచుకునే వాళ్లకు ప్రాధాన్యత కల్పిస్తే వారిపై చర్యలు తీసుకోవడానికి త్వరలో యుద్ధానికి మేము సిద్ధమవుతున్నాం. ఈ మధ్య 5వ తారీఖున జరిగినటువంటి హైందవ శంఖారావం విషయం తెలుసు. ఈ దేవాలయంలో జరుగుతున్నటువంటి దోపిడీ, సనాతన ధర్మంపై జరుగుతున్న దోపిడీని నిర్మూలించడం కోసమే ఒక మహత్తర శక్తిగా హిందూ సైన్యం ఏర్పడుతుంది. ఎటువంటి పోరాటానికైనా ఈ జేఏసీ సిద్ధపడుతుంది. ఖబర్దారని ఛాలెంజ్ కూడా విసురుతుంది. దేవాలయాల్లో సనాతన ధర్మాన్ని రక్షించుకునేటటువంటి శక్తి మాది అని తెలియజేస్తున్నాం.